శ్రీ గురుభ్యో నమః. ఓం నమో విశ్వకర్మణే. ఈరోజు అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ మేషాది మేషాది ద్వాదశ రాశుల వారికి గ్రహచార ఫలితాలను అందజేస్తున్నాను. తేదీ ఇరవై మూడు ఏ ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుంచి మొదలుకొని ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు ఏడు రోజులు అనగా వారం రోజుల రాశి ఫలాలను మీకు అందించడం జరుగుతున్నది కనుక అందరూ కూడా మరి ఈ రాశి ఫలాలను చూసుకొని వారి వారి ఇష్టదైవాన్ని ప్రార్థించవలసిందిగా కోరడం జరుగుతుంది. ముందుగా మేషరాశి వారికి ఈ వారంలో వారి యొక్క గ్రహచార ఫలితం రాశి ఫలాన్ని అందజేయడం జరుగుతూ ఉన్నది. ముందుగా మేషరాశి వారికి, ఈ రాశి వారికి ముఖ్యంగా గురుబలము, శని బలము, సూర్యబలము ఈ వారంలో చాలా అనుకూలంగా ఉన్నాయి. అందువలన ఈ వారం ఈ మేషరాశి వారికి చాలా ఉత్తమమైన కాలం అని చెప్పవచ్చు. మేషరాశి వారికి శుభస్థానాల్లో చాలా గ్రహాలు సంచరించడం వలన వారికి చాలా శుభ ఫలితాలు ఈ వారంలో పొందగలుగుతారు. ఆరోగ్యము చాలా బాగుంటుంది. అదేవిధంగా అన్ని విధాలుగా సంతోషం సంతోషమైనటువంటి వార్తలు వింటారు. ఈ వారంలో విశేషమైనటువంటి ధనలాభం కలుగుతూ ఉంటుంది. సమస్త కార్యముల యందు కూడా విజయము లాభము కూడా జరుగుతూ ఉంటుంది. కొంత ఒకటవ స్థానంలో కుజుడు, మూడవ స్థానంలో శుక్రుడు, పన్నెండవ స్థానంలో రాహువు ఉండడం వలన కొంత వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పటికీ అన్ని విధాలుగా ఈ మేషరాశి వారికి చాలా అనుకూలమైనటువంటి వారం అని చెప్పవచ్చు. కొంత ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా మంచి కాలంగా చెప్పవచ్చు. రాజకీయ నాయకులకు పదవీ యోగము, ఉన్నతమైన పదవులు అలంకరించేటువంటి అవకాశము ఉన్నది. కొంత ఈ వారంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. యంత్ర సంబంధమైనటువంటి, అగ్ని సంబంధమైనటువంటి వాటి విషయంలో కొంత ఈ రాశివారు అనగా మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. రుణబాధ, అదేవిధంగా శత్రుబాధ, ఆందోళన, అనుకోని యొక్క కొన్ని సంఘటనలు కూడా జరిగే అవకాశం కూడా ఉంది కనుక కొంత ఈ మేషరాశి వారు ఆయా విషయాల్లో కొంత జాగ్రత్త తీసుకోవడం అవసరం. మొత్తంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూల ఫలితాలు, అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ వారంలో ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకము, అదేవిధంగా జంట నాగదేవతకు పాలాభిషేకం చేయడం మూలాన కొంత పరిహారాన్ని పొందవచ్చు. అదేవిధంగా రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ఈ వారం అంతా కూడా కొంత వారికి ఇబ్బందికరంగానే ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా తొమ్మిది గ్రహాలు, అందులో ఒక శుక్రగ్రహము, రాహుగ్రహము కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా వ్యతిరేక స్థానాలలో, తర్వాత అశుభ స్థానాలలో సంచారం చేస్తున్నందువలన ఈ వృషభ రాశికి ఈ వారం అంతా కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవడం అవసరం. కొంత ఆర్థిక విషయాలలో, వ్యాపార విషయాలలో, కొంత ఆర్థిక లావాదేవీలలో కొంత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ధన వ్యయం ఎక్కువగా ఉంది ఈ వారంలో. ఆందోళన మరి చెందుతూ ఉంటారు చిన్న చిన్న వాటికి కూడా. అకారణంగా కూడా కలహాలు సంభవించేటువంటి అవకాశం కూడా ఉన్నది. కనుక కొంత ఈ వారం అంతా కూడా వృషభరాశి వారు కొంత జాగ్రత్తగా ఉండడం, కొంత ప్రయాణాలకు కూడా దూరంగా ఉండడం మరి చాలా మంచిది. విద్యార్థులకు అంత అనుకూలమైనటువంటి కాలం కాదు. అదేవిధంగా రాజకీయ నాయకులకు కానీ అనుకూలమైనటువంటి కాలం కాదు. వ్యాపార వాణిజ్య రంగాల వారికి కూడా అంత అనుకూలించేటువంటి వారం కాదు. స్త్రీలకు కొంత శుభసూచకం కనబడుతూ ఉంది. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు కొంత అనుకూలంగా ఉంటుంది. మరి ఈ వృషభ రాశి వారు భూమికి సంబంధించి, వాహనం కొనుగోలుకు సంబంధించి ఈ వారం అంత అనుకూలంగా ఉంటుంది. కనుక వాహనం కొనాలనుకుంటే వారు కొనాలనుకునేటువంటి వారు భూమి తీసుకు తీసుకోవాలనుకునే వారు తప్పకుండా మరి వారికి అనుకూలంగా ఉంటుంది కనుక వారు వారు మరి ఆ విషయంలో కొంత నిర్ణయం తీసుకోవచ్చు. వీరు ముఖ్యంగా శివారాధన, సూర్యారాధన, శనికి తైలాభిషేకము, గురుస్తోత్ర పారాయణము మొదలైనటువంటి పరిహారాలను చేయడం వలన ఈ వారం అంతా కూడా శుభఫలితాలు పొందుతూ ఉంటారు. మూడవ రాశి మిథున రాశి. ముందుగా మిథున రాశి వారు కూడా ఈ సంవత్సరం ఈ యొక్క వారం అంతా కూడా అనుకూలంగా లేనటువంటి సమయం, కొంత సామాన్యమైనటువంటి కాలంగా ఈ వారం అంతా కూడా చెప్పవచ్చు. ఈ మిథున రాశి వారికి బృహస్పతి కానీ, తర్వాత శనేశ్వరుడు, అదేవిధంగా రాహుకేతువులు, రవి, ఇవన్నీ కూడా ఈ గ్రహాలన్నీ కూడా అనుకూలంగా లేనందువలన కొంత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ఆరోగ్య విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, మానసికంగా శారీరకంగా కూడా మరి చాలా జాగ్రత్తగా ఉండి తొందరపడకుండా, తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా ఉండాల్సినటువంటి సమయం కనుక ఈ యొక్క మిథున రాశి వారు తప్పనిసరిగా సూర్యారాధన, అదేవిధంగా శనీశ్వరుడికి సంబంధించి తైలాభిషేకము, తర్వాత అదేవిధంగా గురుస్తోత్ర పారాయణము మొదలైనటువంటి రుద్రాభిషేకము మొదలైనటువంటి వాటిని ఆచరించడం వలన కొంత వారు ఈ వారంలో శుభఫలితాన్ని పొందుతూ ఉంటారు. అదేవిధంగా నాలుగవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశికి కొంత మరి మంచి ఫలితాలే ఈ వారంలో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా గురువు పదకొండవ స్థానంలో ఉండడము, మూడవ స్థానంలో కేతువు కూడా ఉండడం వలన లాభదాయకంగా ఉంటుంది. సర్వకార్యములందు లాభం ఉంటుంది. శుభకార్యాన్ని ఆచరిస్తూ ఉంటారు. అన్ని విషయాలలో విజయాన్ని పొందుతూ ఉంటారు. ఉన్నత పదవులు కూడా పొందేటువంటి అవకాశం ఉంది ఈ రాశిలో ఉన్నటువంటి వారికి. కొంత సూర్యుడు, కుజుడు, అదేవిధంగా శుక్రుడు, శని, ఆయా గ్రహాలు, రాహు మొదలైనటువంటి గ్రహాలు కొన్ని మరి ప్రతికూల స్థానాల్లో ఉండడం వలన, అనుకూలంగా లేకపోవడం వలన కొంత ధన నష్టము, బంధువులతో విరోధము, కొంత అనారోగ్య సమస్య, అకారణ కలహాలు, గృహంలో కల్లోలాలు ఇట్లాంటి జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి గురువు పదకొండవ స్థానంలో ఉండి మరి ఇవన్నీ కూడా ఏదైతే వచ్చేటువంటి మరి వచ్చేటువంటి ఆ యొక్క అశుభాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిస్తూ ఉంటారు. కనుక గురువు చాలా పదకొండవ స్థానంలో ఉండడం చాలా విశేషంగా ఉంటుంది. కనుక మరి కర్కాటక రాశి వారికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. కొంత రుద్రాభిషేకం చేయడం వలన, సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయడం వలన, అభిషేకం చేయడం వలన, మరి అమ్మవారికి కుంకుమార్చనాది కార్యక్రమాలు చేయడం వలన కొన్ని దోషాలు తొలగిపోయి సుఫలితాలను కలుగుతూ పొందుతూ ఉంటారు. అదేవిధంగా సింహరాశి. ఈ సింహరాశికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా లే లేదు. ముఖ్యంగా ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి గురువు కావచ్చు, తర్వాత శని, రాహుకేతువులు అన్నీ కూడా అనుకూలంగా లేవు. అందువల్ల కొంత ఆరోగ్య విషయంలో కానీ ధన విషయంలో కానీ మరి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరము. మరి వీరికి ఎక్కువగా ద్రవ్య నష్టము, అపజయము, గృహంలో కలవలము, కొంత భయాందోళనలు ఇలాంటి సింహరాశి వారికి ఈ వారంలో కొంత జరిగేటువంటి అవకాశాలు ఉన్నవి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలం కాదు. అదేవిధంగా వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అంత అనుకూలమైనటువంటి వారం కాదు. అదేవిధంగా స్త్రీలకు చెప్పుకోదగ్గట్టుగా ఈ యొక్క సింహరాశిలో పుట్టినటువంటి స్త్రీలకు చెప్పుకోదగ్గట్టుగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా రాజకీయ నాయకులకు మరి సన్మాన సత్కారాలు, పదవీ యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కనుక ఈ రాశి వారు, సింహరాశి వారు ముఖ్యంగా గురు గురువునకు, శనికి, తర్వాత మొదలైనటువంటి గ్రహాలకు పరిహారం, అదేవిధంగా ఆ స్తోత్ర పారాయణం, గురు స్తోత్ర పారాయణం, శని స్తోత్ర పారాయణం, తర్వాత సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణం చేసుకుంటే ఇంకా కూడా మంచి ఫలితాలు పొందగలుగుతారు.
తర్వాత కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం అంతా కూడా చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పటికీ కూడా గురువు తొమ్మిదవ స్థానం భాగ్యస్థానంలో ఉండడం వలన మరి కొంత అనుకూలత లభిస్తూ ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో గురువు ఉండడం వలన దైవ దర్శనాలు, తీర్థయాత్రాగమనము, విదేశీ ప్రయాణము, విదేశీయానము, ఆరోగ్యము, మరి సర్వకార్యముల యందు కూడా విజయము, మరి నూతన గృహ నిర్మాణ గృహారంభ ప్రయత్నములు మొదలైనటువంటి మంచి శుభ ఫలితాలను ఈ యొక్క కన్యా రాశి వారు పొందుతూ ఉంటారు. కొంత కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన శరీరంలో కొద్దిగా అనారోగ్య సమస్య, నీరసం, బలహీనత, శారీరక శ్రమ, అకారణ కలహాలు కొద్ది కొద్దిగా వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక మరి మొత్తం మీద ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన, అదేవిధంగా లక్ష్మీ స్తోత్రము పారాయణం, గణపతి ఆరాధన చేయడం వలన మంచి శుభ ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా తులారాశి. ఈ తులారాశి విషయానికి వస్తే ఈ వారం అంతా కూడా చెప్పుకోదగ్గటువంటి విధంగా లేదు. మరి అన్ని గ్రహాలన్నీ కూడా తొమ్మిది గ్రహాలన్నీ తొమ్మిది గ్రహాలలో సుమారుగా ఏడు గ్రహాలన్నీ కూడా చెడు స్థానాలు సంచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా గురువు ఎనిమిదవ అష్టమాన గురువు, ఐదవ స్థానంలో శని, తర్వాత పన్నెండవ స్థానంలో కేతువు. ఈ విధంగా చాలా గ్రహాలు మంచి మంచి గ్రహాలన్నీ కూడా మరి చెడు స్థానంలో సంచరించడం వలన మరి తులారాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా లేదని చెప్పవచ్చును. కొంత బంధుజన విరోధం కావచ్చు, కొంత కోపం కోప కోపం కోప విషయంలో కోపము రావడం, కొన్ని భయాలు, నష్టము, మనస్తాపాలు, ధన నష్టము, ఆర్థిక మానసిక సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా శుక్రుడు స్త్రీలకు చాలా శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. ఈ శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం వలన స్త్రీలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతూ ఉంటాయి.
రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపార వర్గాల వారికి కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చు. కనుక తులారాశి వారు వారి వారి ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ గురుస్తోత్రము, అదేవిధంగా నాగదేవత సర్పాభిషేకం, అదేవిధంగా సూర్యారాధన, రుద్రాభిషేకం అలాంటి కార్యక్రమాలను చేయడం వలన ఈ వారం అంతా కూడా వారు తులారాశి వారు శుభఫలితాన్ని పొందుతూ ఉంటారు. అదేవిధంగా వృశ్చిక రాశి, ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సప్తమంలో గురువు, తర్వాత ఉండడం చాలా విశేషమైనటువంటి వారం ఇది. వృశ్చిక రాశి వారందరికీ కూడా కొంత చాలా విషయాలలో సప్తమంలో గురువు కనుక అన్ని విషయాలలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, కార్యసిద్ధి విషయంలో కావచ్చు, మరి సర్వకార్యములందు కూడా జయం కలుగుతూ ఉంటుంది. ద్రవ్య లాభం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. నూతన వస్తు వాహన లాభం కూడా ఉంటుంది. అదేవిధంగా శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. దైవ దర్శనం, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా విశేషంగా చేసేటువంటి వీలుగా ఉంది. కొంత ప్రతికూలమైనటువంటి గ్రహాలు కొన్ని ఉండడం వలన కొంత జాగ్రత్త కూడా అవసరంగా ఉంది. ప్రయాణాలలో అజీర్ణమైనటువంటి సంబంధం, అజీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కావచ్చు, అకారణ కలహాలు కావచ్చు, ఇతరత్ర ఇంట్లో కొన్ని ఇబ్బందులు కావచ్చు వృశ్చిక రాశి వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ వారంలో. కనుక వారు మరి వాటి విషయంలో కొంత జాగ్రత్త తీసుకొని ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ, ముఖ్యంగా శని చెత్త నాలుగవ స్థానం అర్ధాష్టమంలో ఉన్నాడు కనుక శనికి సంబంధించినటువంటి తైలాభిషేకము, హనుమత్ చాలీసా పారాయణము, అదేవిధంగా సుబ్రహ్మణ్యాష్టకము పారాయణము ఇవన్నీ చేయడం వలన కొంత వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా ధనుసు రాశి, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ వారం అంతా కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంటుంది. మరి చాలా తొమ్మిది గ్రహాలు, అందులో ఒక శనిగ్రహం తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా వ్యతిరేకమైనటువంటి స్థానాలలో సంచారం చేస్తున్నాయి. కనుక వారు ఈ రాశివారు అనగా ధనుసు రాశివారు కొంత కలత్ర మూలకంగా అనారోగ్య సమస్యలు, అదేవిధంగా ఆందోళన, మానసికమైనటువంటి ఆందోళన, అకారణంగా బంధుమిత్రులతో కలహాలు, కొంత శత్రుబాధ, రుణబాధ, కొంచెం అనుకోకుండా నిందలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏ విధంగా చూసినా కూడా ఈ ధనుసు రాశి వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా లేనందువలన వారి ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ బృహస్పతికి, తర్వాత అదేవిధంగా రాహువుకు, కేతువుకు, కొన్ని గ్రహాలకు సంబంధించి ఆయా జపాలను చేయడమే కాకుండా రుద్రాభిషేకము, అదేవిధంగా సూర్యారాధన, లక్ష్మీ స్తుతి ఇలాంటి కార్యక్రమాలు మరి ఇంకా చాలా చేయవలసి ఉంది. కనుక ఈ వారం అంతా కూడా దైవ ప్రార్థన చేస్తూ మరి ఈ యొక్క ధనుసు రాశి వారు సుఖశుద్ధాలు పొందవలసిందిగా, సుఖ సంతోషాలు పొందవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మకర రాశి వారు, మకర రాశి వారికి ముఖ్యంగా గురువు మంచి స్థానంలో భా ఆ యొక్క ఐదవ స్థానంలో మంచి స్థానంలో ఉండడం వలన కూడా మరి చాలా బాగుంటుంది. మకర రాశికి గురువు, రవి, తర్వాత రాహువు ఇలాంటి గ్రహాలు, ముఖ్యమైనటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా అనుకూలంగా ఉన్నాయి. కనుక దానివల్ల ఆరోగ్యము, లాభము, తర్వాత పలుకుబడి, విశేష ధన ధనలాభము, కొంత సర్వకార్య సిద్ధి ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. దాదాపుగా చాలా మంచి ఫలితాలనే మకర రాశి వారు పొందగలుగుతారు ఈ వారం అంతా కూడా. చిన్న చిన్నగా ధనవ్యయం, కొద్దిగా ధనవ్యయము, మరి కలత్ర మూలకంగా కొంత వ్యాపార నష్టం కావచ్చు, ఆర్థిక నష్టం కావచ్చు, అదేవిధంగా బంధు విరోధము ఇట్లాంటి చిన్న చిన్న సంఘటనలు తప్పితే మిగతా విషయాలలో మకర రాశి బాగుంటుంది. ఉద్యోగులకు, వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, విద్యార్థులకు, స్త్రీలకు అందరికీ కూడా ఈ వారం కలిసి వచ్చే వారం కనుక మకర రాశికి చాలా బాగుంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా కుంభరాశి, ఈ కుంభరాశి వారికి ఈ యొక్క వారం అంతా కూడా చాలా ప్రతికూలమైనటువంటి వారం. మరి ఏ విధంగా చూసినా, ఈ గ్రహ సంచారాన్ని బట్టి చూసినా, ఇతరత్రా చూసినా ఈ కుంభరాశి వారికి మరి ఎట్టి పరిస్థితుల్లో బాగాలేదు. ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో గురువు కానీ, శని కానీ, ఇతరత్ర రాహుకేతువులు కానీ ఇవన్నీ కూడా ప్రతికూల సంచారం చేస్తున్నాయి, అనగా వ్యతిరేక వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఉన్నాయి. కొద్దిగా స్త్రీలకు చెప్పుకోదగ్గట్టుగా ఉంటుంది. ఐదవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు కనుక స్త్రీలకు చెప్పుకోదగ్గ పరిణామాలు ఉంటాయి. కొంత ఆరోగ్య విషయంలో బలహీనంగా ఉంటారు. మానసిక చింత, స్థానచలనము, మరి గృహంలో కల్లోలాలు, అనారోగ్య సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా కుంభరాశి వారికి మరి జరిగేటువంటి సూచనలు కనబడుతున్నాయి. కనుక ఈ కుంభరాశి వాళ్ళు యథాశక్తిగా దైవ ప్రార్థన చేస్తూ మరి ఆ యొక్క బృహస్పతికి గురు స్తోత్రము పారాయణం పదహారు పదహారు సార్లు గురువారం గురువారం, అదేవిధంగా శనికి తైలాభిషేకము, రుద్రాభిషేకము, అదేవిధంగా ఇష్టదైవానికి అభిషేకాలు, ప్రార్థనలు చేయడం వలన సూర్యారాధన ఆరోగ్య సమస్యల కోసం మరి మంచి ఫలితాలు పొందగలుగుతూ ఉంటారు.
తర్వాత మీనరాశి. ఈ మీనరాశి వారికి వారికి ఈ వారమంతా కూడా అనుకూలంగా లేదు. ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో గురువు కావచ్చు, శని, సూర్యుడు, తర్వాత రాహుకేతువులు బలహీనంగా ఉన్నారు. అందువలన కొంత మీనరాశి వారికి కొన్ని దుష్ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉన్నది. మనోవిచారము, కార్యభంగము, కుటుంబంలో తగాదాలు, అనుకోకుండా ప్రయాణాలు చేయడము, ధన నష్టము, ఆర్థిక మానసిక సమస్యలు ఇట్లాంటివన్నీ కూడా మీనరాశి వారికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మీనరాశిలో పుట్టినటువంటి ఎవరైతే స్త్రీలు వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగులకు కొంత అనుకూలమైనటువంటి కాలము, విద్యార్థులకు చదువు విషయంలో కావచ్చు, ఉత్తీర్ణత విషయంలో కావచ్చు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ వర్గాల వారికి అంత అనుకూలమైనటువంటి మాసం వారం కాదు. కనుక వారు కొన్ని జాగ్రత్తలు తీసుకొని సూర్యారాధన, శివారాధన, రుద్రాభిషేకము, మరి అదేవిధంగా లక్ష్మీ స్తోత్రము పారాయణం చేయడం, సహస్ర లలితా పారాయణం ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన వారి అందరికీ కూడా శుభఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఈ యొక్క ఏదైతే ద్వాదశ రాశుల వారికి ఏదైతే గ్రహచారం బాగాలేదో వారందరూ కూడా ఈ వారంలో నవగ్రహ స్తోత్రము పారాయణము చేయడం వలన సకల గ్రహచారము తొలగిపోతూ ఉంటుంది. కనుక అందరూ కూడా ఆ యొక్క గ్రహచార బాధ నివృత్తి కొరకు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన, సూర్యారాధన చేయడం వలన, రుద్రాభిషేకము చేయడం వలన, లలితా పారాయణము, లక్ష్మీ స్తోత్ర పారాయణము మొదలైనటువంటి పారాయణాలు చేయడం వలన, అదేవిధంగా సూర్య నమస్కారములు, రావి చెట్టు ప్రదక్షిణ, రావి చెట్టు వద్ద దీపారాధన మొదలైనటువంటి మరి చే మొదలైనటువంటి కార్యక్రమాలు, మొదలైనటువంటి పరిహారాలు చేయడం వలన మరి అన్ని రాశుల వారికి మరి సత్ఫలితాలను పొందగలుగుతారు. ముఖ్యంగా అందరూ కూడా ఎవరైతే గ్రహచారం బాగాలేదో వారందరూ కూడా మరి నవగ్రహ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండాలి. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఈ యొక్క స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పఠించడం వలన గ్రహచారం బాధలన్నీ కూడా తొలగి మరి అందరూ కూడా మరి ఆయురారోగ్య భోగభాగ్యాలతో విలసిల్లుతూ ఉంటారు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.